హాయ్ అండి, మనం రోజు తినే breakfast లోకి డిన్నర్లోకి ఎన్ని రకాల టిఫిన్స్ చేసుకున్నా కూడా కొన్ని హెల్దీగా చేసుకునే రెసిపీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనే నేను చెప్పబోయే పోహా కూడా ఒకటి. ఈ పోహాని నా స్టైల్లో ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ పోహాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అటుకులను అయితే కడిగి పెట్టుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండే అటుకుల్ని తీసుకుని ఇందులోకి వాటర్ వేసుకుని అటుకుల డస్ట్ మొత్తం పోయేంత వరకు రెండు మూడు సార్లు అటుకుల్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ మొత్తాన్ని వంపేసుకుని అటుకుల్ని ఇలా సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పోహాలోకి పల్లీలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని ఒక్కసారి కలుపుకొని పల్లీలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కొద్దిగా పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు అనేది చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది చిన్న ముక్కలు వేసుకుని ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆలూని పైన ఉండే చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇందులోకి సరిపడగా పసుపుని, టేస్ట్కి సరిపడగా సాల్ట్ని వేసుకుని ఒక్కసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి ఆలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మనం ముక్క విరిచి చూస్తే ఆలు అనేది కొంచెం విరిగినట్టయితే మనకి సరిపోతుంది. ఇలా ఆలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న పోహా మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ పోహా చేసుకోవడం కోసం అయితే మరీ పల్చగా ఉండే అటుకులను అయితే అస్సలు యూజ్ చేయొద్దు, అవంత పర్ఫెక్ట్గా రావు. ఇలా పోహా మొత్తాన్ని వేసుకుని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ ఇలా వేసుకుంటే మనకి పోహా అనేది మరీ పొడి పొడిగా అవ్వకుండా పర్ఫెక్ట్గా మగ్గుతుంది. ఇలా మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు పోహాని మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకుని కొద్దిగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ వేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ టిఫిన్స్ బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ మన రెగ్యులర్ టిఫిన్ల కన్నా ఇలా అప్పుడప్పుడు హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది కదా.